Telangana రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా తీర్చిదిద్దుతామని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. హైదరాబాద్లో పార్క్ హయాత్ హోటల్లో ప్రజాపాలన విజయోత్సవాలను నిర్వహించారు. ఇంటింటికి ఇంటర్నెట్ అందించేందుకు ఉద్దేశించిన టీ ఫైబర్ ప్రాజెక్టును మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. అలాగే ప్రజలకు పౌర సేవలు అందించేందుకు మీ సేవా యాప్ను మంత్రి శ్రీధర్ బాబు ఆవిష్కరించారు. పైలట్ ప్రాజెక్టులో భాగంగా పెద్దపల్లిలో అడవి శ్రీరాంపూర్, నారాయణపేట జిల్లాలో మద్దూర్, సంగారెడ్డి జిల్లాలో సంగుపేట గ్రామాల్లో 3 నెలల పాటు అమలు చేయనున్నట్లుగా టీ ఫైబర్ ఎండీ వేణుప్రసాద్ తెలిపారు.
అంటే తెలంగాణ ఫైబర్ గ్రిడ్ కార్పొరేషన్ సంబంధించి ఒక బిగ్ డే అని చెప్పాలి. First time Telangana fibre grid services start చేయడము, ముఖ్యంగా ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీస్కి టీ ఫైబర్ కనెక్షన్ని మొదటి కనెక్షన్గా అడ్వైస్ చేస్తూ గవర్నమెంట్ ఒక జీవో కూడా జారీ చేయడం జరిగింది. అది ఈరోజు గౌరవ మంత్రివర్యులు ఈరోజు లాంచ్ చేశారు. దాంతోపాటు హౌస్ హోల్డ్ సర్వీసెస్ ప్రతి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 12,750 గ్రామ పంచాయతీలకు గాను ఇప్పటి వరకు 9,000 గ్రామ పంచాయతీల్లో మనం ఆల్రెడీ ఫైబర్ కనెక్టివిటీని లే చేస్తున్నాము. సో దాంట్లో ఒక పైలట్ ప్రాజెక్ట్లో భాగంగా ఒక 3 విలేజెస్, పెద్దపల్లిలోని అడవి శ్రీరాంపూర్, నారాయణపేట జిల్లాలోని మద్దూర్ అండ్ then Sangareddy జిల్లాలోని సంగుపేట్. సో ఈ 3 గ్రామాలలో పైలట్ ప్రాతిపదికన చేస్తున్నాము. ఇది 3 నెలల పాటు జరుగుతుంది. సో మాది ఈ 9,000 గ్రామ పంచాయతీలో రెడీ ఉన్నప్పటికీ 3 గ్రామాల్లో ఎందుకు చేస్తున్నామంటే ప్రజల యాక్సెప్టెన్స్, సర్వీస్ క్వాలిటీ ఇవన్నీ కూడా తెలుసుకుని, దాంతో ముఖ్యంగా ప్రతి ఒక్క టీవీ ఏదైతే ఉందో ఇప్పుడు వాళ్ళు వాడుతున్నది స్మార్ట్ టీవీ కావచ్చు, నాన్ స్మార్ట్ టీవీ కావచ్చు, ఆ ఒక్క టీవీనే వాళ్ళు కంప్యూటర్లా కూడా వాడుకోవచ్చు. ఓన్లీ కేబుల్ టీవీ సర్వీసెస్ కాదు, కేబుల్ టీవీ సర్వీసెస్తో పాటు ఇంటర్నెట్ వస్తుంది, 20 Mbps line internet వస్తుంది, OTT services వస్తాయి. దాంతోపాటు వాళ్ళు ఒక చిన్న మౌజు కీబోర్డ్ తీసుకుంటే వాళ్ళ టీవీని ల్యాప్టాప్ లాగా డెస్క్టాప్ లాగా వాడుకొని వాళ్ళు ఎలాంటి ల్యాప్టాప్ కానీ డెస్క్టాప్ కానీ కొనాల్సిన పని లేదు. సో ఇది ఈరోజు 2 ముఖ్యమైన విషయాలు. సో ఈ 3 నెలల ఈ పైలట్ తర్వాత కంప్లీట్గా మన రాష్ట్రంలో ఉన్న ఆల్మోస్ట్ 9,000 గ్రామ పంచాయతీలకు వచ్చే వారంలో ఉంది బోర్డు సమావేశం. దాంట్లో ఎలాంటి ప్రైజెస్ ఎలా ఉంటాయి, ఏంటి మంత్లీ టారిఫ్స్ ఎలా ఉంటాయని డిసైడ్ చేసిన తర్వాత దాన్ని గౌరవ మంత్రి గారి, గౌరవ ముఖ్యమంత్రి గారి సపోర్ట్తో ముందుకు తీసుకెళ్తాం.